ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయం వద్ద పెద్ద ఎత్తున భక్తులతో పాటు అనేక మంది లక్షలాది మంది విద్యార్థులు ఇక్కడ చేరుకున్నారు. ఏదైతే పెన్నల వితరణ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. క్యూ లైన్లో వేల సంఖ్యలో వేచినటువంటి పరిస్థితి ఒకసారి దృశ్యాల్లో చూడొచ్చు. కలముల వితరణకు సంబంధించి పెద్ద ఎత్తున అంటే పూజా కైంకర్యాలు జరిగిన తర్వాత ఈరోజు ఏదైతే రథసప్తమి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆ భక్తులు ఒక పక్క క్యూ కడితే మరోపక్క విద్యార్థులంతా కూడా వచ్చే పరీక్షలకు సంబంధించి ఈ విఘ్నేశ్వర స్వామి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి స్వామి వద్ద పాదాల చెంత ఉంచి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసిన ఏదైతే వసంత పంచమి నాడు విఘ్నేశ్వరుడికి లక్ష పెన్నల పూజతో పాటు అలాగే సప్తగోదావరి నది నుంచి తీసుకొచ్చినటువంటి గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరికి సంబంధించినటువంటి గోదావరి పవిత్ర నదుల నుంచి తీసుకొచ్చిన జలాలతో విఘ్నేశ్వర స్వామి వద్ద పాదాల చెంత ఉంచి ఆ పెన్నులంతా కూడా ఈరోజు పంచిపెట్టిన నేపథ్యంలో ఒకసారి క్యూ లైన్ మొత్తం చూడొచ్చు. దాదాపుగా 2 కిలోమీటర్ల మేర భక్తులంతా కూడా అలాగే విద్యార్థులంతా కూడా క్యూ లైన్లో ఎదురు చూస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. వీళ్ళందరికీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా విఘ్నేశ్వర స్వామి చెంత ఉన్నటువంటి ఆ పెన్నును తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా సకల విజయాలకు నాంది విఘ్నేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా అంటే చదువుల తల్లి సరస్వతి, అలాగే విఘ్నాలకు అధిపతి గణపతి కాబట్టి ఖచ్చితంగా విఘ్నేశ్వర స్వామి చెంత ఉన్నటువంటి ఈ కలమలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అటు బెంగళూరు, కర్ణాటకతో పాటు తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడంతో ప్రత్యేకమైనటువంటి టెంట్లను ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు బందోబస్తు నడుమ పెద్ద ఎత్తున ఆలయ చుట్టూ ప్రాంగణం మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కొంతమందికి ఆన్లైన్ ద్వారా 10 పెన్నులకు సంబంధించి ప్రత్యేకమైన పూజలు చేసిన పెన్నులంతా కూడా 250 రూపాయలకు విక్రయిస్తుంటే ఉచిత పెన్నులకు సంబంధించినటువంటి క్యూ లైన్లో మాత్రం బారులు తీరినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఉదయం నుంచి కూడా వీళ్ళంతా కూడా ఈ పెన్నతో కనుక విఘ్నేశ్వర స్వామి చెంత ఉన్నటువంటి పెన్నతో కనుక పరీక్షల్లో రాస్తే మనోధైర్యం కలిగి ఫలితాలు వస్తాయనేది వీళ్ళు నమ్మకంగా వస్తున్నారు. 2006 నుంచి కూడా కార్యక్రమం జరుగుతుంది. పెన్నుల కోసం క్యూలో వేచి ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం వసంత పంచమి నాడు విఘ్నేశ్వరుడికి లక్షల పెన్నల పూజల అనంతరంతో పాటు ఏదైతే సప్తగోదావరి నది జలాలతో తీసుకొచ్చి ఆ విఘ్నేశ్వరుడి చెంత చేసినటువంటి ఆ పెన్నల కోసం పెద్ద ఎత్తున ఇటు సోషల్ మీడియా ప్రచారంతో పాటు అయినవిల్లి గణపతి విఘ్నేశ్వర స్వామికి కూడా కొబ్బరికాయ కొట్టి కోరికలు తీర్చుకుంటే మంచి జరుగుతున్న నేపథ్యంలో ఆ పెన్నలకు కూడా అంతే డిమాండ్ ఉంది. పెద్ద ఎత్తున కలముల కోసం భక్తులతో పాటు విద్యార్థులు కూడా క్యూ కట్టినటువంటి పరిస్థితి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయం వద్ద నెలకొంది.
అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి పాదాల చెంతన ఉంచిన లక్ష పెన్నులను ఆదివారం పంపిణీ చేశారు. 2006 నుంచి ఈ లక్ష పెన్నుల పంపిణీ ఓ కార్యక్రమంగా జరుగుతోంది. వసంత పంచమి రోజు గణపతికి లక్ష పెన్నుల పూజ నిర్వహించి ఆదివారం రథసప్తమి కావడంతో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ చేతుల మీదుగా పెన్నుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి భారీ సంఖ్యలో విద్యార్థులు తరలివచ్చారు. భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
మందికి సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ పూజ చేసినటువంటి లక్ష పెన్నుల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో పాటు స్థానిక ఈవో అలాగే ఆలయ సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉండి విద్యార్థులంతా కూడా పెన్నుల పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ ఏదైతే ఈరోజు రథసప్తమి నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి పూజలు అందుకున్నటువంటి గణనాథుడి దగ్గర పెట్టినటువంటి ఈ పెన్నులన్నీ కూడా విద్యార్థులకి వితరణ చేస్తున్నటువంటి ఇప్పటికే క్యూ లైన్లో దాదాపుగా వేల మంది విద్యార్థులు వేచి ఉన్నారు. ఒక ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తుతో పాటు విద్యార్థుల్ని క్యూ లైన్లో పంపిస్తూ ఎక్కడికక్కడ ఈ పెన్నుల వితరణ సంబంధించి 2006లో ప్రారంభమైనటువంటి ఈ యజ్ఞానికి సంబంధించి విద్యార్థులు ఏదైతే ఈ లక్ష పెన్నులకు సంబంధించినటువంటి పెన్నులతో పరీక్షలు రాస్తే అంతా మంచి జరుగుతుందనేది ఇక్కడ నానుడిగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం విద్యార్థులకు సంబంధించినటువంటి పెన్నుల వితరణ కార్యక్రమానికి సంబంధించి చాలామంది విద్యార్థులు చేరుకున్నారు. అంటే ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ మహాయజ్ఞంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఎలా స్పందన వస్తుంది?
ఇప్పుడు చూస్తూనే ఉన్నారు మీరు, ఎంత క్రౌడ్గా ఉందో చూస్తూనే ఉన్నారు మీరు ఆటోమేటిక్గా. అలాగే ఈ సంవత్సరం 9,000 మంది ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నారండి. వేలాదిగా బస్సులు వచ్చి ఉన్నారు, చిన్నపిల్లలు వచ్చి ఉన్నారు. ఇక్కడ ఆ పిల్లలు తీసుకుంటూ వెళ్తున్నారు. ఎమ్మెల్యే గారి చేతిలో జరుగుతుంది ఇక్కడ. ఇది చాలా ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలా దినదిన ప్రవర్ధనం అవ్వాలని కోరుకుంటూ అర్చకుడిగా నా బాధ్యత కాబట్టి కోరుకుంటాను. ఇంకా ఇది అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ మాసంలో ఈ కార్యక్రమం చేపట్టడం ఎలాంటి మంచి జరుగుతుందంటారు? ఎందుకంటే రథసప్తమి రోజు కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు, విద్యార్థులు వచ్చారు కదా.
ముందు ఇది చవితి అంటే మాఘశుద్ధ చవితి, మాఘశుద్ధ పంచమి, మాఘశుద్ధ సప్తమి, ఈ షష్ఠి, ఈ 3 రోజులు కూడా ముందు రోజు సప్తమి జలాభిషేకములు, రెండో రోజు సరస్వతీ కల్పంతో ఆరాధన జరిగి ఈ పెనలు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు స్వామివారి విద్యార్థి పంచిపెడతాం. అది ఎప్పుడంటే నాలుగో రోజున కానీ ఐదో రోజున పంచిపెడతాం. ఇదండి. అందుకే చూస్తున్నారు కదా మీరు ఎంతమంది చిన్నపిల్లలు వచ్చి తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ పెనలు తీసుకోవడం వల్ల వాళ్ళకి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుందండి.
రైట్, ఇది ఒక లక్ష్మీదేవి కటాక్షంతో పాటు విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు. ఎందుకంటే విఘ్నాలకు గణపతి విఘ్నేశ్వర స్వామి కాబట్టి గణపతి దగ్గర ఈ మాసంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, అలాగే ఏదైతే సప్త గోదావరి నదీ జలాలతో అభిషేకించినటువంటి పెన్నలతో పాటు ప్రస్తుతం చూడొచ్చు పెన్నలు తీసుకోవడానికి ఇప్పటికే వేల మంది ఆలయంలో పెద్ద ఎత్తున వెనక ఉన్నటువంటి దృశ్యాలు కూడా చూసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఒక్కొక్కరికి కూడా ఈ పెన్నల వితరణ అనే కలముల వితరణ అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఎక్కడా కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా వచ్చిన ప్రతి విద్యార్థికి కూడా కలములను అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం అయినవెల్లి కోనసీమ జిల్లా అయినవెల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయం వద్ద ఉంది. పెన్నలు తీసుకోవడానికి విద్యార్థులు ఒక్కొక్కరిగా పోటీ పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. కానీ పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Ainavilli నుంచి.